పూర్ణకుంభ స్వాగతం అనేది ఉంటుంది.
కొద్దిగా వెనక్కి, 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 వెనక్కి.
అక్షంతలు తీసుకో. ఒక్క నిమిషం.
మాట్లాడు, మాట్లాడు, ఇచ్చిన నువ్వు మాట్లాడు.
శ్రీ మహాదేవతాభ్యాం నమః. అయం ముహూర్తోస్తు, శుభ ముహూర్తోస్తు. అతః సేట్ పంచపాలి. కుంకుమం కాంచనం దివ్యం
కామిన్యా కామసంభవః కుంకుమేనార్చితః శంభో అతః శాంతిం ప్రయచ్చ మే. యోగైః పూజయామి. ఆయనే తే పరాయనే దూర్వారోహంతు పుష్పిణీ రదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయ మే.
అందరూ చక్క.
ఓం ధ్రువంతే రాజా వరుణో దేవో బృహస్పతిః.
అందరూ చూడాలి మేడం. మేడం, యాసతి.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అశ్వదాయ చ
గోధాయే ధనదాయే మహాధనే ధనం మే జుషతాం దేవీ సర్వకామార్థసిద్ధయే. పౌత్రధనం ధాన్యం హస్తైశ్వర్యావిగోరధం ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం.
మంచిగా వస్తుంది.
సరే.
ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తవనితాం
ముందరికి వెళ్ళకండి, ముందరికి వెళ్ళకండి.
శ్రీమన్మందకటాక్షలబ్ధబ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ మహాలక్ష్మి మహాదేవి మహాసరస్వత్యై నమః. అయం ముహూర్తోస్తు, శుభముహూర్తోస్తు. సాయి వైభవ్ స్వాగతం, సుస్వాగతం. మీ చేత రిబ్బన్ కట్ కానీ.
పంతులు.
అందరు చప్పట్లు కొట్టండి.
పంతులు, ఒక్క నిమిషం.
శ్రీ మహాదేవతాభ్యాం నమః. అది ప్రకాష్, అది ఇచ్చేసి. ఒక్క నిమిషం.
ఫోన్ అంటే కిందికి పైన తీసుకో.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సరస్వత్యై నమః.
Madam, madam, madam. అటు పట్టుకుంటా. Wait, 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 wait. Wait sir, wait sir, wait sir. కొద్దిగా ఎటు వెళ్ళండి ఇంకా. ఓకే.
అపాం పుష్పాం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఓం జ్యోతి ప్రజ్వలన ముహూర్తోస్తు, శుభముహూర్తోస్తు. అతః పుష్పాన్ సమర్పయామి. ఓం జ్యోతిరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి
ఓకే.
జ్యోతిరాజయాద్ ఉద్దేపస్య జాతవేదో అభగ్నం నిర్హతిం మమ పశోగుస్తమహి దిశో దిశా దీపస్తం బ్రహ్మ రూపోసి జ్యోతిషం సర్వాన్ కామాన్ చ దేహి మే. దీపమూలే పుష్పాక్షతాన్ని నిక్షిప్య. మీరు అతిథులు పెడితే మాకు పూర్ణం దధాతి మాధవ్య సానిధి ఏకదా బ్రాహ్మణ నిర్మాణాయుస్తే దధాతి. శ్రీ మహాలక్ష్మి మహాదేవి మహాసరస్వత్యై నమః. కర్పూర మహామంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. జయ బలో మహాలక్ష్మి మాతా కీ. ఓం మహాదేవ్యై చ విద్మహేందయోః సువర్ణ మంత్ర పుష్పాక్షితాన్ సమర్పయామి. ఒక్క నిమిషం.
Very special. Ladies special కాబట్టి వాళ్ళకి.
తీసుకోండి కొద్దిగా ఎండ, మేము కూడా తీసుకుంటాం.
రైట్, తీసుకో.
తీసుకో.
1 minute, 1 minute.
తీసుకో. కావాలి. Yes, okay, okay. Yes, okay madam. Wait అన్న, అన్న, ఒక నిమిషం, ఒక నిమిషం. మేడం, ఇది చూడండి. Yes, okay. Wait, wait. బంద్ చేయించండి మళ్ళీ.
కర్పూరం, కర్పూరం తీసుకో. ఓం సర్వమంగళమాంగదేవి నారాయణి నమోస్తుతే. ఓం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశబాణహస్తాం అనిమాదివిరాంతాం మయూకైరహమిత్యేవ విభావ శ్రీ మహాలక్ష్మి మహాదేవి మహా సరస్వతి దేవతాభ్యో నమః. తోపాధారవిందయో అక్షితాన్ సమర్పయామి. యోపాం పుష్పం వేదాః పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. శ్రీ మహాదేవతాభ్యో నమః. మహామంగళ శ్రీరంగధామేశ్వరే దాసీభూత సమస్తదేవహితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధపాత్రమధో పూర్ణం దదాతి మాధవ్య సానిధి ఏకదా
ఏకదైవ.
ఆయుస్తేజో దదాతి. శ్రీ మహాలక్ష్మి మహాదేవి మహాసరస్వత్యై నమః. కర్పూర మహామంగళ నీరాజనం దర్శాకి జయ బోలో దుర్గా భవానీ మాతా కీ
జై. జై.
ఓం పవగవ నవ పవగవ మత్పవ మాఘవ మానవ పవగవ మత్పవ మద్గవ మన్నవ పవగవ
మద్ధోతాయ క్షట్పివిగి వినివి పివిగి విమత్పివి మాగివి మానివి పివిగి విమత్పివి మద్గివి మన్నివి శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం.
శతసంవత్సరం.
మరి మొదటి రోజు చక్కగా ఆరంభించబోతున్నారు సాయి వైభవ్ ఫ్యాషన్స్. మరి మీ నుండి మాకు మంచి జరగాలి, మీకు కూడా మంచి జరగాలని సాయి వైభవ్ ఫ్యాషన్స్ తర్వాత తరఫున కోరుతూ శుభం భూయాత్. మీరు తర్వాత కార్యక్రమం అంటేనే నమ్మకం.
లేదు, ఇంకా ఇంకేదో మాట్లాడుతున్నారేమో.
రండి అక్కడ
అక్కడ
దీపం వేయడంలో ఆలస్యం. అవును, ఉత్తరా నక్షత్రం మీ ముగ్గురి మీద చాలా బాగుంది. Thank you. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీ మహాసరస్వత్యై నమః. అగ్గిపెట్టియండి అమ్మా తొందరగా. ప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. జ్యోతి ప్రజ్వలన ముహూర్తోస్తు. బుద్ధేవస్య జాతవేదో అపత్నం నిరోధి మమ పశురుత్తమహ్యమా.
బాంబే, అహ్మదాబాద్. నేను అహ్మదాబాద్, బెంగళూరు. మేడం,
ఒక నిమిషం, ఒక నిమిషం.
సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ నవరాత్రి ఉత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి మన ప్రియతమ నాయకురాలు, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, అదేవిధంగా చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇట్టి కార్యక్రమంలో జిల్లా వాసవి సేవాదల్ అధ్యక్షులు శ్రీ గుబ్బ నరేష్ గారు, అదేవిధంగా వాసవి మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి కోటిక నాగలక్ష్మి గారు, మరి వారి యొక్క మిత్ర బృందం, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ అధ్యక్షులు, వాసవి క్లబ్ అధ్యక్షులు, నగేష్, ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ మరి అమ్మవారి ఉత్సవాలు కూడా నగరేశ్వర దేవస్థానం ఉదయం.
భయ్యా, కొద్దిగా రా భయ్యా. ఎస్, ఓకే మేడం, ఇది చూడు. వెయిట్.
చంద్రమా వా అపాం పుష్పాం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
య ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
అగ్నిర్వామపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యోగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవ.
ఆయతనవాన్ భవతి.
పుష్పైః పూజయామి.
పూజయామి. ఓం ఉద్దీపస్య జాతవేదో అపఘ్నన్నిర్హతిం మమ పశుగుస్తమహ్యమావహ జీవనాంచ దిశో దిశ.
వ్యచజాతవేదోపఘ్ననిర్రుధిం మమ పశోగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో జ్యోతిష్పతిం త్వా సాధయామి.
ఓం జ్యోతిరాజాయ విద్మహే సప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్.
తన్నో జ్యోతి ప్రచోదయాత్.
పట్టుకోండి, అందరు పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి అక్క.
జ్యోతి ప్రజ్వలన ముహూర్తోస్తు శుభ ముహూర్తోస్తు.
ప్రతిష్ఠితమస్తు.
ఎన్ని లైట్లు ఉన్నా గానీ దీపం వెలిగితే ఆ యొక్క ఇదే వేరు. ఆ జ్యోతి ప్రజ్వలన తను ప్రారంభించడం చాలా విశేషం. అవును madam.
Wait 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 madam madam madam, yes okay. ఒకసారి చూడండి. Yes okay okay. Wait wait wait, ఆగండి ఆగండి. Yes okay madam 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 madam, wait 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 wait, okay. Wait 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 wait, ముందుకు రా బేటా. ఎస్ ఓకే, మీరు చూడండి madam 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 madam, wait wait madam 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 madam,
Okay,
okay wait wait, right, మీరు చూడండి. ఎస్ ఓకే, మీరు అందరు చూడండి. Wait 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 wait, yes okay okay, wait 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 wait, right.
లేదు మేడం, నిజంగానే, కానీ ప్రెస్ వాళ్ళు రాలే.
okay, thank
Yes.
Himaja. నేను ఇప్పుడు తాండూరులో ఉన్నాను అనమాట. సాయి వైభవ్ ఫ్యాషన్ జ్యువెలరీ స్టోర్ లాంచ్ చేయడం కోసం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ నేను షాక్ అయింది ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న కలెక్షన్. తాండూరు అంటే ఓకే ఎలా ఉంటుందో కలెక్షన్ అనుకున్నాను, కానీ హైదరాబాద్ మించిపోయింది. అప్డేటెడ్ లో ఉన్నాయి జ్యువెలరీ మాత్రం. నక్షి లుక్ నుంచి, స్టోన్స్ నుంచి, I mean మన పర్ల్స్ సంబంధించిన జ్యువెలరీ వరకు అన్నీ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఆల్మోస్ట్ అందరు ఆర్టిస్టులు యూజ్ చేసేది 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీనే. మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. వాటిలో వచ్చిన అన్ని వెరైటీస్ ఇంకా వెయిట్ లో రావు. సో మనకి కంఫర్టబుల్ గా రీజనబుల్ ప్రైస్ లో అప్డేటెడ్ లో అన్ని డిజైన్స్ మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో తప్పకుండా సాయి వైభవ్ జ్యువెలరీస్కి వచ్చి మీరు తప్పకుండా షాపింగ్ చేసి హ్యాపీగా ఉంటారని కోరుకుంటున్నాను. అది బర్త్డే అయినా, ఈవెంట్స్ అయినా, ఫంక్షన్స్ అయినా, పెళ్ళిళ్ళైనా, ఏవైనా అన్నిటికీ మనకి యూజ్ అయ్యేలాగా ఇక్కడ ఉన్నాయన్నమాట.
మనకి నెక్లెస్ దగ్గర నుంచి వడ్డానం వరకు అన్ని లేటెస్ట్ కలెక్షన్ ఉంది. అది నాకు బాగా నచ్చింది. సో తప్పకుండా మీరు ఇక్కడ విజిట్ చేసి మీరు మంచి షాపింగ్ ఎక్స్పీరియన్స్తో ఖచ్చితంగా వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీ స్టోర్స్ కూడా ఊరికి ఒకటి ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టైం నేను నెక్స్ట్ బ్రాంచెస్ ఓపెన్ చేయడానికి రావాలని కోరుకుంటున్నాను.
మరి మన తాండూరులో అత్యాధునికంగా అన్ని రకాలుగా విశేషంగా మరి సాయి వైభవ్ ఫ్యాషన్స్ అనేది నెలకొల్పబడ్డది. మరి ఇది మన సారీ వాళ్ళ నుండి వచ్చినటువంటిది. వాళ్ళు స్వర్ణకారులు. మరి విశేషం ఏమిటంటే ఇక్కడ బంగారం రోజు రోజుకు ధర పెరిగిపోతూ ఉంది. మరి సామాన్య ప్రజలకు అందుబాటులో లేదు. మరి ఒక్కసారి వాళ్ళ జీవితంలో ఒకటి కొనుక్కుంటే దాన్నే వేసుకోవాల్సి వస్తుంది. దాన్ని ఆలోచన చేసి వీళ్ళు 1 గ్రామ్ గోల్డ్ అనేది ఏర్పాటు చేశారు. దీనివల్ల ఈ ఆధునిక కాలంలో ఫ్యాషన్ కు తగ్గట్టుగా పెళ్లికి మరి డిన్నర్ కు అనేటట్టుగా డిఫరెంట్ రకాలుగా వేసుకోవడానికి విశేషంగా మనకు తాండూరులో అత్యాధునిక మోడళ్లతో డిజైన్లతో వాళ్ళు ఏర్పాటు చేశారు. సామాన్యులు కూడా కొనడానికి తీసుకునే రీతిలో అందుబాటులో ధరలు ఉంటాయి. మరి వాళ్ళు ముగ్గురు కలిసి చాలా చక్కగా దీన్ని ఏర్పాటు చేశారు. మరి ఇదంతా ఇది లాభాపేక్ష కోసం కాదు, మీ కస్టమర్లే మా దేవుళ్ళు అనేటట్టుగా కస్టమర్ల పైన నమ్మకంతో మరి ఇది ఏర్పాటు చేశారు. మరి వారిని మనము ఆదరిద్దాము. మరి వారి నమ్మకాన్ని మనం సదా ముందుండి నడిపిస్తామనే విశేషాన్ని తెలియజేస్తూ, విశేషంగా ఈరోజు మరి నవరాత్రి మరి అమ్మవారి అనుగ్రహం వారిపైన, వారి నుండి మనందరి పైన ఉండాలని కోరుకుంటూ, మరి అలా చూస్తూ ఉంటే వైభవ్ ఫ్యాషన్స్ ఎంత డిజైన్ గా ఉంది అనేటటువంటి తెలుస్తూనే ఉంది. మరి మనమందరము కూడా మన తాండూరులో ఏర్పడినటువంటి ఈ సాయి వైభవ్ ఫ్యాషన్స్ ను మరి ఆదరిద్దాం మనమందరము కూడా. శుభం భూయాత్.
హాయ్ అండి, నా పేరు ప్రియా దేశ్పాల్, నేను యాక్ట్రెస్ అండి. సో ఈరోజు నేను తాండూరుకి వచ్చానండి. సో తాండూరు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు నేను సాయి వైభవ్ కలెక్షన్స్కి వచ్చాను జ్యువెలరీకి. సో ఇక్కడ కలెక్షన్స్ అన్ని చూసాను, చాలా బాగున్నాయి. సో తప్పకుండా అందరూ, సో ఫెస్టివల్ సీజన్ కాబట్టి అందరూ వచ్చేసి విజిట్ చేయాలనేసి కోరుకుంటున్నాను. Thank you.
Madam గారికి, సునీతా మహేందర్ రెడ్డి మేడం గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంత దూరం మా కోసం ఎంతో ప్రేమతో వచ్చినందుకు చాలా సంతోషం ఉంది.
1 gram gold jewellery shop open చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ రోజుల్లో గోల్డ్ కొనే పరిస్థితిలో సామాన్య పేద ప్రజలకు లేదు కాబట్టి అలాంటి దృష్టిలో ఉద్దేశించి ఈరోజు మన పేరు రాధిక గారు 1 గ్రామ్ గోల్డ్ షాప్ ఇక్కడ తాండూరులో లేదు కాబట్టి ఆమె పెట్టడం చాలా సంతోషంగా ఉంది. సామాన్య పేద ప్రజలు కూడా వేసుకునే స్థాయిలో మన ఇక్కడ జ్యువెలరీ ఉంది కాబట్టి ఆమెకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వాళ్ళ కుటుంబం ఇలాగే ఆర్థికంగా ఎదగాలని కోరుతున్నాను.